Beijo. வெரி குட் சோ ரீங்கேன் கவுண்ட் அவுண்ட் நாட்டு அந்த Inhale. Now, all of you inhale. Um, inhale. Start.

ఆన్ ఎవర్ షోల్డర్ చూడండి అమ్మా మోహన్ చేతి పై కుడి చేతి వైపులా కాదు ఎడమ మో చేయి వెనక్కు ఉండాలి అందరూ ఒకవైపుకే ఉండాలి ఎడమ మో చేయి వెనక్ త్రీ గుడ్ ఇప్పుడు కాలకు సంబంధించిన చేద్దాం సిగిందండి అసలు చదివి వన్ కౌంట్ రైట్ లెగ్ అప్ అండ్ డౌన్ కుడి కాలు పైకి లెక్ చిక్ కిందకి దిగాలి త్రీ ఫోర్ నేనే చెప్తాను అమ్మా అకౌంటు ఎఫ్ ఎయిట్ నైన్ టెన్ అలాగే లెఫ్ట్ లెక్ట్ ఇప్పుడు ఎడమ కాలు టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ ওকে র নাইন এফ Now start Surya Namaskar. Right, right. Thank you. Whoa. ఫుల్ బంద్ సో సూర్య నమస్కారం డ్రాయింగ్ రన్ కూడా అయింది మా గురువు గారు పదం ఈ శంక ఈ శంఖానాదం అనేది విజయ సంగీతంగా గుర్తుగా మన శంఖానాదం చేసే అవకాశం నాకు ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు శంకాదం విజయ సంకేత వాళ్ళు ఓన్లీ ఇన్స్ట్రక్టర్ చూడాలంట ప్లీజ్ ఫోకస్ ఓన్లీ ఇన్స్ట్రక్టర్ యోగా మాస్టర్ గారిని మాత్రమే చూపించండి ఎందుకంటే పిల్లలందరూ కూడా యోగా మాస్టర్ గారిని మాత్రమే చూడాలంట ఐ రిక్వెస్ట్ ప్లీజ్ I we Steelers, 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 Oh Jelly cool. yeah. ధన్యవాదాలు జుం జలపండి ప్రపించలొని తోలిసారిగా లాస్ట్ పేజ్ నా ధన్యవాదాలు థాంక్యూ థాంక్యూ వెరీ మచ్ స్టేజింగ్ ఒక వ్యక్తిపరగా కొడ అభినందించేత దిస్తుస్త వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాపసాయక మరి హ్యూమన్ రిసోర్స్ డెవలప్‌మెంట్ ఐటి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్స్ ఏటిసి ఈ నాటి కార్యక్రమ అవసరత తీల్ హి శ్రీ నారా లోకేష్ గారిని వారి సందేశం అంతా చెప్పవచ్చడిగా సాదరంగా సగౌరవంగా ఆహ్వానిస్తున్నా యూనియన్ సెక్రటరీ ఆఫ్ ఆయుష్ మోనలీస దాస్ గారు యూనియన్ జాయింట్ సెక్రటరీ ఆయుష్ డిపార్ట్మెంట్ మన ఎంపీ కృష్ణ కార్యక్రమానికి విచ్చేసిన కలెక్టర్లు కమిషనర్లు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు ఈరోజు ఇక్కడ గరిజన పిల్లలు చూస్తే నాకు గుర్తొచ్చేది కమిట్మెంట్ పట్టుదల నూట ఎనిమిది నిమిషాల్లో మన కుటుంబం కానీ మనందరం గర్వపడాల్సిన రోజు ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే ఆంధ్రులుగా మనం కోరిన అన్ని కోరికలు గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీర్చుతున్నారు మనందరం విశాఖ హక్కు ఆంధ్రుల హక్కు ప్రైవేటీకరణ జరగకూడదని గౌరవ ప్రధానమంత్రి గారి కోరితే ఇమ్మీడియట్ గా ప్రైవేటీకరణ ఆపారు మన విశాఖపట్నానికి రైల్వే జోన్ కోరితే రైల్వే జోన్ ఇచ్చారు ఆగిన అమరావతి ప్రజా రాజధాని పనులు ప్రారంభించాలని కోరితే పనులని యుద్ధ ప్రాతిపదికంగా ప్రారంభించారు అంతేగా ఇచ్చారు ఒక క్రమశిక్షణ పట్టుదలతో మీరు పాటించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మీ అందరు గట్టిగా చెప్పాలి జై హింద్ జై హింద్ వన్ అందరికి నమస్కారం థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ యూ వండర్ఫుల్ అండ్ ఇన్స్పైరింగ్ మెసేజ్ టు ఆల్ ద స్టూడెంట్స్ ఉద్యోగస్తులు కూడా కూర్చోండి దయచేసి పీడిస్ అందరూ కూడా కూర్చోండి ఎవరు నిలిచవద్దు Boa! Oh. and uh -huh.